Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 25వ తేదీ జూన్ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందు దిగుమతి విషయానికి వెళ్ళే ముందు నా ఛానల్ని అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక దిగుమతి విషయానికి వస్తే ఇక మొట్టమొదటిసారి వేలంపాట్లు ప్రారంభమయ్యే లైన్ కానివ్వండి, కింద పక్క టీవీఎస్ లైన్ కానివ్వండి, ఇంకా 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 డౌన్లో కానివ్వండి, మెయిన్ గేట్ కల్లా ఇక్కడ ఈ మండీలు అన్ని కల్లా అన్నీ చూసుకుంటే ఇంచుమించుకు అన్ని మండీలకి నిన్న కంటే దిగుమతి అయితే పెరగడం జరిగింది. ఇక ఈరోజు చూసుకుంటే నిన్నే ఎక్కువ అనుకుంటే ఈరోజు ఇంకా ఎక్కువ వచ్చింది దిగుమతి అయితే చాలా 20% పెరిగిపోయింది. ఇక ఫుల్గా వచ్చే ట్రాఫిక్ కూడా ఫుల్ అయిపోయింది. మండీలో బండ్లు కూడా బయటకు వచ్చే లోడ్ అయ్యి బయటికి రావడం కూడా చాలా కష్టం అయిపోతుంది, అంత ఫుల్ కాయ వచ్చింది. ముందుగా ధరలు చూసుకుంటే ఈ పొడికాయలు ఇవన్నీ చూసుకుంటే ఎక్కువ డ్యామేజ్ ఉండే కాయలు, చిన్న కాయలు ఇవన్నీ 50 రూపాయలు, 100 రూపాయలు, 150 రూపాయలు, 200 వరకు అయితే ఈ కాయలు వేయడం జరిగింది. 50 రూపాయల నుంచి 200 వరకు అయితే చాలా చిన్న ఉండే కాయ, డ్యామేజ్ ఉండే కాయలు, పొడికాయలు వేయడం జరిగింది. కొంచెం బాగుండే కాయలు చూసుకుంటే 200 నుంచి 250, 300, 350 రూపాయల వరకు అయితే పొడికాయలు వేయడం జరిగింది. ఆ టోటల్ చూసుకుంటే పొడికాయలు 50 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే పొడికాయలు వేలంపాట్లు పలికాయి. ఇక మిక్సింగ్లు, థర్డ్ క్వాలిటీలు, సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ కలిపి చూసుకుంటే 500 నుంచి మొదలైన ఈ ధరలు 550, 600, 650, 700, 750, 800, 850, 900, 950 రూపాయల వరకు అయితే ఈ ధరలు వెళ్ళడం జరిగింది. మిక్సింగ్ థర్డ్ క్వాలిటీలు, సెకండ్ క్వాలిటీలు అన్నీ కలిపి 500 నుంచి 950 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. 500 rupees to 950 rupees second quality, third క్వాలిటీలు. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే ఇవి 1000 రూపాయల నుంచి మొదలై 1050, 1100, 1150 వరకు అయితే ఎక్కువ పలకడం జరిగింది. అక్కడక్కడ కొన్ని ఐటాలు 1200 కూడా వేశారు. 1000 నుంచి 12 వరకు కూడా క్లాస్ పోయాయి. ఇంకా టీవీఎస్ మండీలో చూసుకుంటే ఇవే రేట్లు 1000 రూపాయల నుంచి 1250 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక్కడంతా 1050, 1060, 1070 పోతే టీవీఎస్లో 1250 వరకు, 1350తో ఒక 6-7 ఐటాలు. టాప్ రేట్ అయితే టీవీఎస్లో 1400 ఒక ఐటమ్ వేసింది. మిగతా మండీలో చూసుకుంటే 1250 నుంచి 1250, 13, 1350 ఇలా టాప్ రేట్లు ఒక్కొక్క ఐటాలు అక్కడక్కడ వేశారు. కానీ ఎక్కువ ఐటాలు 1000 రూపాయల నుంచి 1150, 12 లోపలే ఎక్కువ క్లాస్ అంతా పలకడం జరిగింది. టాప్ రేట్ అయితే ఇప్పటివరకు 1400 అయితే పలికింది. ఇంకా ఒక 10 మండీల వరకు యాక్షన్ స్టార్ట్ అవ్వాల్సి ఉంది. ఇంకా జరుగుతూ ఉంది, అన్ని మండీలు జరుగుతూ ఉంది. ఇంచుమించుగా ఇవే ధరలు ఉన్నాయి. అన్నీ కలిపి చూసుకున్నా కూడా ఒక 700 నుంచి 1200 వరకు అయితే కాయలు సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ ఎక్కువ ఐటాలు ఇవి మాత్రం పోతున్నాయి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.